నువ్వు హరీష్ రావు కొమార్ రెడ్డి ఇంకరెడ్డికి ఖాళీ గోటికి సరిపోరు నువ్వేమో నువ్వు ఆయన కేసీఆర్ అల్లుడు అని చెప్పి ఆయన లీడర్ అయ్యిండు నువ్వేమో కేసీఆర్ కొడుకు అని లీడర్ అయినావు మా ఆయన ఏం చేస్తాడు వ్యవసాయం చేసుకుంటాడు ఎట్లయినా నేను ఐదు సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఎంపీగా నువ్వు మన నీ ఎందుకు పార్లమెంట్ ఎన్నికల్లో నా కాన్ఫిడెన్స్ నేను ఒక్క గంట కూడా ప్రచారం చేయలే అరవై వేల మెజార్టీ వచ్చింది మా రఘువీర్ రెడ్డికి నువ్వు సిరిసిల్లలో పదివేల కోట్లు అభివృద్ధి చేసుకున్నావు కదా ఆరు వేలు మైనస్ ఎందుకు వచ్చింది ఆరు వేలు బండి సంజయ్కి లీడ్ ఎందుకు వచ్చింది బీజేపీతో కుమ్మకైనా లేకపోతే ప్రజలు నిన్ను నీ ముఖం చూడలేక వేరే పార్టీకి ఓటేసానా అందుకనే మీ నీ కెపాసిటీ ఓటర్ డింకరే పేరు తీసుకునే నైతిక హక్కు లేదు ఓటర్ అంటే నీతి నిజాయితీకి మారు పేరు ముప్పై ఏళ్ళు ఒక్కసారైనా నా పేరు అడుతుంది ఎక్కడైనా కబ్జాలు చేసి దోసుకున్నాను నువ్వు ఫార్ములర్ రేసు ఈ రేసు రేసు గుర్రాలు బిల్లర్ల గుర్రాలు ధరణి మీద రెండు మూడు లక్షల కోటకి వెళ్తుంది మీ ఆస్తులన్నీ మొత్తం పక్కాగా బయట ఒక్కొక్కటి బయటపడి కోర్టుకు పోయి సుప్రీంకోర్టుకు పోయి కోట్ల రూపాయలు అడ్వకేట్లే పెట్టి నా మీద ఒక చిన్న కేసు అన్న ఉన్నదా అవినీతి ఉన్నదా పదవిని మూడేళ్ళ పదవి వదిలిపెట్టుకున్నీ మీ నాయన దాకా రాజీనామా చేయ బై ఎలక్షను కలెక్షను రిఎలక్షను బై ఎలక్షన్ నేను రాజీనామా చేసినంటే మళ్ళీ చెప్పిన ఆ రోజు చెప్పిన గవర్నర్ ఇంటి ముందర చెప్పిన తెలంగాణ రాష్ట్రం వస్తుంది వచ్చినప్పుడే మంత్రి అయితే అప్పటిదాకా మంత్రి పదవి తీసుకొని అన్న అందుకనే ఆ బట్టల గురించి మాట్లాడకు నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ నువ్వు మీ మీ బావ కలిసి మీరు ఆయనని ప్రతిపక్ష నాయకుడిగా వస్తావా రావా నెక్స్ట్ అసెంబ్లీ సెషన్కు బడ్జెట్ సెషన్కి అడుగు రాకుంటే నువ్వో హరీష్ రావో కొట్టుకుంటుర్రో కత్తులకి అడుగు ఆ కత్తులు పెట్టుకొని కొడుచుకుంటు నాకు కావాలి నాకు కావాలని ఆయన ఎట్లా వస్తాడు మా ముఖ్యమంత్రి గారు మొన్న బాగా చెప్పింది కొడంగల సర్పంచ్ నెల రోజులు ఊళ్ళకి రాకపోతే తర్వాత వస్తే రాళ్ళ తీసుకొని ఎండబడతారు సర్పంచ్ అమ్మడి ప్రతిపక్ష నాయకుడు పదమూడు నెలలు అసెంబ్లీకి రాకుండా ఏం చెప్పాలి అవసరం ఆయనకు ఆ పోస్టు నువ్వు మీ బావ తీసుకొని కొట్లా అప్పుడు మీకు సమాధానం చెప్తావు నువ్వు ఎమ్మెల్యే నువ్వు డిప్యూటీ లీడర్ కాదు నీ కార్యవర్గం లేదు బీఆర్ఎస్ఎల్ ఎల్పీ కార్యవర్గం లేని టీఆర్ కేటీఆర్ జూనియరు వాళ్ళు ఆయన పేరు చెప్పి ఎమ్మెల్యే ఆయనకు నేను సమాధానం చెప్పా కేసీఆర్ బహిరంగ చర్చకు వచ్చి సొరంగ మార్గం ఎందుకు పూర్తి చేయాలో ఆయన నడవను గంధం టెండర్ పిలిచి ఆలేరు బాగుపడితే చూడలేక క్యాన్సల్ ఎందుకు చేసినావు యాభై టీఎంసీలు మల్లాంటి సాగర్ పదిహేను వేలు కట్టి కమిషన్లు తిని ఎందుకు ఆలేరుకు భువనగిరికి నీళ్ళు ఇవ్వలేదు మా మూసి ప్రక్షాళన అప్పుడు చేయలేదు ఇవాళ నేను చేస్తానంటే దాన్ని అడ్డుకుంటున్నారు అదే ఇవాళ బీజేపీ వాళ్ళు యమునా క్లీన్ చేయలేదు యమునా లాక యమున మూసి కంటే యమున కంటే మూసి డేంజర్ ఉంది ఆడ కేజ్రీవాల్ కేసీఆర్ మన కేజ్రీవాల్ది కటౌట్ పెట్టి ఆ మురికిలో యమునలో ముంచి తెలుస్తున్నారు బీజేపీ వాళ్ళు మేనిఫెస్టోలో రేపు భద్రం గవర్నమెంట్ రాగానే యమునాని క్లీన్ చేస్తామని ఇక్కడనేమో మూసిని క్లీన్ చేస్తామంటే కిషన్ రెడ్డి బండి సంజయ్ వీళ్ళందరూ ఏసీ రూమ్లు తీసుకొని ఆ మూసి కాలు వెమ్మడి ఏసీలు పెట్టుకొని అన్నమనుకుంటారు మేమే మూసి చేసుకోవద్దు యమునలో మాత్రం మేనిఫెస్టోలో మూసి క్లీన్ చేస్తామని పెడతారు నమామి గంగా చేసినాం సమరమతి చేసినాం యమునా కూడా చేస్తాం ఇవాళ బీఆర్ఎస్ మూసి గురించి చేసిన దాని మీద అవగాహన లేదు ఫ్లోరైడ్ మూసి అన్ని నాశనం చేస్తేనే పదకొండు సీట్లు దేశంలో ఎక్కడ కూడా అంత మెజారిటీ రాకుని ప్రచారం చేయకుండా మా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించినంటే పదేళ్ళు మా జిల్లాని నాశనం చేసినాం కాబట్టి కేటీఆర్ మీకు మీ నాయనకు మా నలగొండ ప్రజల ఉసురు తగిలే పాపం పండి మీరు పోయిను ఎంత శక్తి చూపిస్తారో ఆయన అడిగిన తిడతా కూడా టైం వేస్ట్ కదా మళ్ళీ నువ్వు తిడితే మళ్ళీ పోయి ప్రతి చేసిపోవాలి మళ్ళీ కేటీఆర్ తప్ప కూడా పిల్లవాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతారా నేను ఎప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు రాజకీయాలకు వచ్చిండు దాని గురించి నేను మాట్లాడాలా మీరు ఆలోచన కేసీఆర్ నేను ఫ్లోరైడ్ కోసం పన్నెండు రోజులు సచిపోతూ అంటున్నాయి జయశంకర్ ఉన్న వీడియోస్ ఉన్నాయి వరంగల్కి వెళ్ళి బస్సులు వచ్చి జయశంకర్ నా దగ్గర కూర్చున్నాడు నువ్వు ఒక్క ఎమ్మెల్యే నల్లగొండ కోసం ఎమ్మెల్యే పదవి ఉండి ఇవాళ ప్రాణాలు తెగి అని బస్సులు వచ్చేది అప్పుడు ఈయన డిప్యూటీ స్పీకర్గా బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఎదురుతున్నాడు తారణాక అధికార బంగ్లాలు ఉన్నాడు కేసీఆర్ కూడా నా నైతిక లేదు నా మీద మాట్లాడటానికి ఈ బచ్చాయంతా అప్పుడు అమెరికాలో నౌకర్ చేసుకుంటున్నాడు రావలింగిరాజు కొడుకేమడి తిరుగుతున్నాడు అమెరికాలో ఆయన గురించి గడుక్కోస కేటీఆర్ ఏముంది కేటీఆర్ దగ్గర రేస్ రేసుంది లక్ష కోట్లు ఆస్తుంది ఆ పైసలు కోంటర్ దగ్గర లక్ష లేవు కానీ ప్రజల కోసం పోరాటం చేసి ఒక రైతు బిడ్డగా పైకి వచ్చిన అందుకని అడిగితే కేసీఆర్ కన్నా అడిగినా అర్థం ఉంది కానీ కేటీఆర్ ఆ రీచ్ ఏముందా వాళ్ళ దగ్గర దోసుకున్న సొమ్ము ఉంది ఆందోళనని బెదిరించి వసూలు చేసుకున్న సొమ్ముంది మళ్ళీ హరీష్ రావాలి దానికి డిప్ప లీడర్ ఉంటాడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ఎల్పీను టీఆర్ఎస్ ఎల్పీను ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్న మా సిఎల్పి నాయకుడు బట్టి విక్రమార్ గారు పాదయాత్ర చేసి ఆరుగురితోనే అసెంబ్లీలో ఒంటరి పోరాటం చేసి ప్రతి సమస్యని ప్ర ప్రజలకు తెలియజేసిండు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండు ముప్పై మంది ఉండి సరే పది మంది అంటే ఇలా ఇలా దోపిడీ తెలిసి వెళ్ళిపోయిన వాళ్ళు ముప్పై మంది నుండి కూడా నువ్వు అసెంబ్లీ దాకుండా కేసీఆర్ గురించి ప్రశ్నించకుండా మీరు ఒక్కటే అడుగుతున్న మీకు కేసీఆర్ ఈసారి వస్తావా రావా లేకపోతే రాజీనామా చేసి కొడుకు అల్ అల్లుడో ఎవరికో అప్పచెప్పు అప్పటిదాకా ఈ పిల్లల పేరు తీసుకోవద్దని మీ నేను నన్ను ఎంతనే తిట్టుకోరు మీరు మీరు మామచాటు అల్లుడు కొడుకు తండ్రి చాటు కొడుకు మీరు నాలాంటి మాస్ లీడర్ కాదు మీరు తెలంగాణ కోసం త్యాగాలు చేయలే మీరు ఏమైనా కలెక్షన్లు చేసుకుని బయో ఎలక్షన్ చేసుకుండి తప్ప అందుకని నేను వాళ్ళ కోసం కాదు వచ్చింది గాంధీభవన్కు మా పార్టీకి ప్రజలు వస్తే వాళ్ళని కలవాలని మా పార్టీ అధ్యక్షుని ఆదేశం రావడం జరిగింది తిట్టాలని చాలా టైం ఉంది నిన్న నన్ను వాడు వీడు చాలా అన్నాడు నాదకంటే వయసులో చిన్న అయినా కానీ అమెరికాలో చదువుకున్నాడు గదే నేర్చుకొచ్చుకున్న మర్యాద నేను తిట్టాలంటే తిట్టినందుకో తలకాయ పలికి చచ్చిపోతురాలు నేను నేను తిట్టదలుచుకోలే ఎందుకంటే వేచి వేలో గురించి ఏం తిట్టాలి దీపం పాపం మూతపడే దుకాణం అది సగం దుకాణం పడ్డది తొమ్మిది అసెంబ్లీ పార్లమెంట్లో మూడో స్థానం ఏడు ఇంట్లో డిపాజిట్ పోయింది పది సంవత్సరాల అధికారం ఉండి లల్లు ప్రసాద్ పార్టీ అయ్యో ఇంకటే లల్లు ప్రసాద్ జైల్లో ఉన్న కొడుకు ముప్పై ఏళ్ళ పిల్లగాడు ఇవాళ ఎన్ని ఎంపీలు గెలిచిండు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచిండు జైలు పోకుండా బయట ఉన్న కేసీఆర్ ఒక్క పార్లమెంట్ గెలవలే పదహారు ఇట్ల గుండు చిన్న ఏడు డిపాయిపోయింది ఇంకా నీ పార్టీ అతను నేను ఆ ప్లేస్లో ఉంటే ఎప్పుడూ ఆ పార్టీని మూసేసుకొని ఎగ్జామ్ పోయి